అందువల్ల నేను ఇగో ఇట్లా బ్రౌన్ కలర్లో మారిన తర్వాత తీస్తాను. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. ఈరోజు మా అమ్మమ్మ ఉన్నప్పుడు మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఇట్లా మక్క కంకులతోటి మక్క గారెలా చేసేదండి. అంటే స్వీట్ కంకులు కాబట్టి స్వీట్ వేసి అట్లా చక్కెర వేసి చేసేది. నేను ఈరోజు మా నానమ్మ పద్ధతిలోనే మక్క గారెలా చేయబోతానా. మరి మా నానమ్మ పద్ధతిలో చేస్తానా చెయ్యనా, ఏమైనా మిస్టేక్ అవుతుందా అనేది ఖచ్చితంగా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మరి మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీ ముందుగా తీసుకొస్తా. ఇది నా శబ్దం. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నా. షార్ట్ వీడియోస్ చాలా ఆదరిస్తున్నారు. ఇది కూడా షార్ట్ వీడియో వస్తుంది. ఈ ఫుల్ వీడియో కూడా పెడతానా, ఖచ్చితంగా వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. నేనైతే ఒక 4 కంకులు తీసుకున్నా. మా దగ్గర ఒక 50 రూపాయలకైతే 4 పచ్చి కంకులు అయితే ఇచ్చారనమాట. దగ్గర ఇగో చక్కెర తీసుకున్నా అండి. ఈ కంకులను మొత్తం మనమైతే ఒలుచుకుందాం. ఒలిచేసి రోట్లో వేసి దంచుదాం. దంచిన తర్వాత అప్పుడు కంకులు చేసే పని మొదలు పెడదామండి. ఇప్పుడు మనం పొట్టు తీద్దాం. పొట్టు మంచిగా తీసుకుందామండి మనమైతే ఫస్ట్. చూడండి, మనకైతే పొట్టు తీస్తే కంకులు అయితే ఎంత స్వీట్ కంకులు ఉన్నాయో. ఇవి మనకు స్వీట్ కంకులు అంటామండి వీటిని. మనకు కాల్చుకున్నా ఉడకబెట్టుకున్నా కూడా మస్తు స్వీట్గా అయితే ఉంటాయి ఇవి. టేస్టీగా మంచిగా స్వీట్గా ఉంటాయి. చూడండి కంకులు ఎలా ఉన్నాయో. ఓకే అండి, మనకైతే చూడండి ఎట్లా అయినాయో. మనం ఈ విధంగా మొత్తం అయితే కోసేసినామండి. వీటిని ఇప్పుడు రోట్లో వేసుకొని కచ్చ పచ్చగా దంచుకుందాం. మనం అయితే కొద్దిగా చక్కెర యాడిద్దాం. ఇవి బాగా స్పీడ్ అయితే ఉన్నాయండి, ఫుల్ స్పీడ్గా ఉన్నాయి. మన చక్కెర వేయకుండా చక్కెర వేసినట్టుగా అంత స్పీడ్ ఉన్నాయి. తిని చూసిన నేను, చక్కెర ఎక్కువ మళ్ళీ ఇబ్బంది అవుతానే. అవి స్వీట్గా ఉన్నాయి కాబట్టి ఇవి మనం ఫస్ట్ అడుగుదాం. వీటిని అడిగి కొద్దిగా చక్కెర యాడ్ చేసి దంచుదామండి. నేనైతే కొద్దిగా అంత చక్కెర అయితే యాడ్ చేస్తానండి అందులోనే. ఏంటంటే ఒక 100 గ్రామ్ దాకా, 100 గ్రామ్ కూడా కాదు, ఒక చిటాకు చక్కెర అయితే యాడ్ చేసి దంచుతాను నేనైతే ఇప్పుడు. చక్కెర కూడా మనకు పిచ్చి పిచ్చి అయిపోతుంది, మంచిగా తినడానికి కూడా కరం కిరం లాగకుండా మంచిగా ఉంటుంది అనమాట. చక్కెర తాకదు మనం తినేటప్పుడు కూడా. దంచుతాను ఇప్పుడు. మిక్సీ పడదాం అనుకున్నా, కానీ మిక్సీ పడితే ఏమవుతుందంటే బాగా పిచ్చి అయిపోతుంది అనమాట. అది మనకు గార వేసేటప్పుడు ఇచ్చిపోతుంది, మళ్ళీ తినేటప్పుడు కూడా రుచి అనిపించదు మనకు. అదే ఇట్లే వేసుకున్నాం అనుకో, కొద్దిగా కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి మనం గారె కూడా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. తినేటప్పుడు కూడా మనకు నములుకుంటూ తినేటప్పుడు టేస్ట్ అనేది మంచిగా తాకుతుంది అనమాట మనకు. అందుకని నేను ఇట్లా దంచుడు ప్రాసెస్ అది పెట్టిన.
మనకైతే మొత్తానికైతే పిండి అయితే సారీ అండి, మొక్కజొన్న కంకులు అయితే దంచినామండి. ఇందులో ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ ఊరినాయండి. ఇప్పుడు ఈ వాటర్ ఉండగా కూడా మన కంకులు ఇప్పుడు గారెలు వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. నేను ఏం చేస్తున్నా అంటే ఇందులోకి కార్న్ఫ్లవర్ పౌడర్ ఉంటుంది కదండి, ఈ కంకులతోటి తయారైన పౌడర్ ఉన్నది కదా, కార్న్ఫ్లవర్ మనం చేపలు ఫ్రై చేసినప్పుడు పెడతాం కదా, ఇదొక 2-3 స్పూన్లు అయితే వేసేస్తున్నాను ఇందులోనే. అంటే కొద్దిగా మన చేతికి ఆగేటట్టు, గారె పట్టినప్పుడు చేతికి ఆగేటట్టు వేసి మనమైతే మంచిగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి చేతితో కలిపితే మంచిగా అవుతుందండి, అందుకే చేతితో కలిపేస్తున్నా. మనకు గట్టిగా కావాలి, మనం కంకేసేటప్పుడు ఇబ్బంది కాకుండా గట్టిగా ఉండేటట్టు నేనైతే ఆ పిండి అయితే వేసేస్తాను. ఒక 4-5 స్పూన్ల దాకా వాడేటట్టు ఉన్నది. నేనైతే మనకు గారె పడే విధంగా నేనైతే ఆ పిండి అయితే చేసిన అండి. పిండి అయితే పోతుంది అంటే ఒక 4-5 స్పూన్ల పిండి అయితే పడ్డది. ఇప్పుడు మనం గారె పడే విధంగా నేను చేసేసిన ఈ కంకులను అయితే. ఇప్పుడు కవర్ పెట్టుకుందాం అంటే కొద్దిగా అయినా కూడా కొద్దిగా మెత్తగానే ఉన్నది, అయినా పర్లేదు ఏం కాదు చేద్దాం. కొద్దిగా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కవర్ పెట్టుకొని చేతి మీద కవర్ పెట్టుకొని ఇట్లా వేసైతే పడుతుంది అన్నమాట గారె. ఓకే పర్లేదు. ఇప్పుడు మనము అయితే మొన్న నేను చిన్న స్టవ్ అయితే తీసుకొచ్చినండి, మీకు చెప్పలేదు కదా. బయట వర్షం కొడుతుంది, కొద్దిగా క్లారిటీ అయితే మిస్ అవుతుంది, వీడియో క్లారిటీ ఏమనుకోకండి. ఇగో నేను మొన్న చిన్న స్టవ్ అయితే తీసుకొచ్చిన, ఇది వచ్చేసి మనకి 700 రూపాయలకి అది వచ్చేసిందండి, సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. అయితే ఎందుకు తీసుకొచ్చుకున్నా అంటే వర్షాకాలం కదా, కట్టెల పొయ్యి మీద చాలా ఇబ్బంది అవుతుంది. మన మొబైల్ కూడా హీట్ అయిపోతుంది, ఫుల్ హీట్ అయిపోతుంది దగ్గర పెట్టినప్పుడు. మళ్ళీ మంట ఊపడం చేయడం బాగా రిస్క్ అవుతుంది. మళ్ళీ ఎండాకాలం ఇప్పుడు చలికాలం ఇట్లా ఉన్నది కదా, ఆ కాలంలో మళ్ళీ కట్టెల పొయ్యి మీద చేస్తా. కాకపోతే కొన్ని వంటలు ఈ గ్యాస్ ఈ స్టవ్ మీద వస్తాయి, కొన్ని వంటలు కట్టెల పొయ్యి మీద వస్తాయి. హెవీగా ఉడికే కూరలు ఉన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తా. ఇక తొందరగా అయిపోయేటి ఇట్లా ఇట్లా గారెలు కానీ ఫిష్ ఫ్రై కానీ ఇటువంటి కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ని ఇగో ఈ స్టవ్ మీద చేసేసా. అందరూ కూడా కోఆపరేట్ కావాలి, ఎందుకంటే చాలా రిస్క్ అవుతుంది, అందుకనే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నాను నేను. ఓకే అండి, ఇప్పుడు మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుందాం, ఓకేనా. నేనైతే స్టవ్ అయితే ముట్టిస్తానా. ఓకే అండి, ఇది ఆయిల్ కూడా పెట్టేసిన అండి. ఇంకా కావాలి ఫ్రెండ్స్, మనకైతే కొద్దిగా అంత ఆయిల్ ఇంకా టైం పడుతుంది, ఇంకొక 2 నిమిషం ఇంకొక నిమిషం అయితే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. మొదటిగా నేనైతే ఒకటి వేస్తానండి. మనకు గ్యాస్ సౌండ్ బాగా వస్తుంది, అయినా పర్వాలేదండి, తప్పదు ఇక కొంచెం రిస్క్ తీసుకోవాల్సిందే.
కొంచెం గారెలు రౌండ్ అప్ రాకపోవచ్చు, ఏమనుకోకండి, కామెంట్ తిట్టుకోకండి. ఎందుకంటే స్వీట్ కార్ను ఇది ఎండబెట్టాలి, లెక్క ప్రకారంగా ఎండబెట్టి చేయాలి. కానీ ఇప్పుడు మాకు అంత టైం లేక ఈ పని చేస్తాను. మళ్ళీ కంకులు కూడా బాగా లేతగా ఉన్నాయి, వాటర్ కూడా బాగా వచ్చింది, అందువలన బాగా ఇబ్బంది అవుతుంది అన్నమాట మనకు. కొంచెం రౌండ్ అప్ రావు, సీదా వస్తాయి నాకు తెలిసి అయితే. నేనైతే ఒకసారి మర్రేస్తానండి. మనకు గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసిన, ఎక్కువ పెడితే ఏమైతుందంటే ఇట్లా మాడిపోతాయి అనమాట. అందువలన కొద్దిగా అయితే గ్యాస్ తక్కువ పెట్టేసిన అండి. గ్యాస్ తక్కువ పెట్టేసి సెడి చేస్తానా. ఇవి అతుకుతున్నాయండి ఇవి. ఓకే, ఒక ట్రిప్ మనకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఓకే రైట్ అండి. ఇంకా టైం పడుతుంది, ఇంకా ఉడకలే, లోపల దాకా ఉడకలే, మీద అట్లా కలర్ వచ్చినాయి కానీ లోపల దాకా మనకు ఉడకలే. అందుకని నేను లో ఫ్లేమ్లో మంట పెట్టి కొద్దిగా ఎక్కువసేపు అయితే ఉంచుతాండి. అప్పుడు ఏమవుతుందంటే విడివిడిగా అయిపోయి అవి ఉడుకుతాయి మంచిగా. ఉడికిన తర్వాత అప్పుడు మనము దించుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి ఇగో కొన్ని ఉడికినాయి, కొన్ని ఉడకలే. ఇట్లా మనకైతే ఇట్లా చూసినప్పుడు లుకింగ్ తినాలనే, ఇప్పుడు తినాలనే అనిపిస్తుంది అండి. అంత లుకింగ్ అయితే కనిపిస్తుంది మనకు. మనకైతే ఒక ట్రిప్ అయితే రెడీ అయినాయండి గారెలు అయితే. చూడండి మనకు ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఎక్కువ మాడినా వేస్ట్ ఉంటే తక్కువ ఉన్నా కూడా మంచిగా అయితే మనకైతే టేస్ట్ అయితే ఉండేయండి. అందువల్ల నేను ఇగో ఇట్లా బ్రౌన్ కలర్లో మారిన తర్వాత తీస్తాను. ఓకే అండి, ఒక ట్రిప్ అయితే తీసేసాను. నేనైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తానండి. టేస్ట్ అయితే మనకైతే నిజం చెప్తున్నా అండి, మీరు నమ్మినా నమ్మకున్నా కానీ టేస్ట్ పర్ఫెక్ట్గా కుదిరింది. కానీ వర్షం వచ్చేలా ఉందండి. కాకపోతే మనం వేసినప్పుడు ఈ కరెక్ట్ రౌండ్ అప్ షేప్లో రాలేకపోయినాయి. నెక్స్ట్ సారి ఇవే మక్క కంకులతోటి స్వీట్గా కాకుండా కొద్దిగా కారం ఇట్లా చేస్తారు కదా, ఆ ప్రకారంగా చేస్తాం. ఎట్లుండో రౌండ్ అప్ షేప్లో చూడండి, కొద్దిగా చూస్ చేసుకోవాలన్నమాట. కొంచెం దాని గురించి ఎక్స్పీరియన్స్ తెలుసుకున్న తర్వాత వీడియో తీస్తా. ఇది మనం తెలియక చేసినాం కాబట్టి మా నాన్నమ్మ ఉన్నప్పుడు చేసేది, కానీ ఇందులో ఎట్లా చేసేది అనేది అంత ఐడియా లేకుండే. ఇప్పుడు నేను అదే ప్రకారం చేద్దామని నూరు చేసినా కానీ షేప్ అయితే కరెక్ట్ రాదు, టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ అట్లనే వచ్చింది. నోట్లో పెట్టుకుంటే కరకరలు ఆడిపోతుంది. ఇది అయితే పర్ఫెక్ట్ ఉందండి టేస్ట్ అయితే.
చూసిరా అండి, మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకోకండి, ఎందుకంటే కరెక్ట్ షేప్ రాగలేకపోతాయి అన్నమాట కంకులు. ఈ కంకులు ఒలవాలండి. ఒలిసిన తర్వాత ఉల్లార పెట్టాలి. ఉల్లారిన తర్వాత అప్పుడు దంచుకోవాలి. నేను ఇప్పుడు దంచిన. ఓకే అండి, మళ్ళీ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తా. షార్ట్ వీడియోని ఎలా ఆదరిస్తున్నారో ఫుల్ వీడియోస్ కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సపోర్ట్ నేనైతే కోరుకుంటున్నాండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తా. అంతవరకు మీ కృప మా మీద ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి.